నేను చరణ్ అండి, డాల్స్ ఎక్స్పోర్ట్స్ నుంచి. ఇక్కడ మన దగ్గర mist sprayers plus boom sprayers, అది కాకుండా మన దగ్గర pneumatic wheels, solid rubber wheels ఇవన్నీ ఉన్నాయి మన దగ్గర. ఈ మిస్ట్ స్ప్రేయర్స్ అనేది తోటల కోసం యూజ్ చేస్తుంటాము. అంటే మామిడి తోట కానివ్వండి, సపోటా తోట కానివ్వండి, దానిమ్మ తోట కానివ్వండి, వాటికి యూజ్ చేయడానికి పనిచేస్తుంది. దీంట్లోనే బూమ్ స్ప్రేయర్స్ అని వస్తాయి. మన పంట పొలాల్లో స్ప్రే చేయడానికి బూమ్ వచ్చేసి 26 ఫీట్, 36 ఫీట్ లెంత్లో వస్తుంది. సో ఒకేసారి స్ప్రేయింగ్ ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ రోజున మనకు రైతు కూలీల కొరత ఉంది కాబట్టి ఇది tractor కి మౌంట్ చేసుకుని వ్యవసాయదారులు వాళ్ళే పని ఈజీగా చేసుకోవడానికి ఉంటుంది. ఇది వచ్చేసి మనం అగ్రోస్ అనే కంపెనీ వరల్డ్స్లో నెంబర్ 1 కంపెనీ. ఆ కంపెనీకి మనం ఇండియన్ పార్ట్నర్స్గా ఉండి ఈ ప్రోడక్ట్స్ని ఇండియాకి తీసుకొచ్చాం మనం. దీంతో పాటు మన దగ్గర ఏవైతే సాలిడ్ wheels ఉన్నాయో ఈ wheels వల్ల ఏంటంటే రైస్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం కానివ్వండి, లేకపోతే ఎప్పుడైనా కలుపు తీయడానికి కల్టివేటర్లు వేసినప్పుడు యూజ్ చేయడానికి ఈ wheels పనిచేస్తాయండి. ఈ wheels కాస్ట్ వచ్చేసి సైజుని బట్టి 65,000 నుంచి 1,18,000 వరకు ఉంది. ఈ ఎక్స్పోలో మాత్రం ఎవరైనా రైతులు బుక్ చేయదలుచుకుంటే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.